హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బిర్యానీకి మించిన రుచితో ఉండే బగారా రైస్ని, మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ముందుగా రైస్ని ప్రిపేర్ చేద్దాము. దీన్ని చేయడం కోసము ఒక గిన్నెలోకి ఆయిల్ని, నెయ్యిని సమానంగా తీసుకోండి. ఇందులోనే బగారా ఆకును వేసుకోవాలి, బిర్యానీ ఆకు. ఇప్పుడు కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, అనాస పువ్వు, ఇలాచి, లవంగాలు ఇలా మీ దగ్గర ఉన్నవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో బిర్యానీ పువ్వు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. దాన్ని స్టోన్ ఫ్లవర్ అంటారు. కంపల్సరీగా వేయండి, చాలా బాగుంటుంది. ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోండి, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసిన తర్వాత ఆయిల్లో కాస్తంత ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఈ కసూరి మేతి వేయడం వల్ల బగారా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా కసూరి మేతి వేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూడండి, ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేయాలి. చూడండి, నేను 2 గ్లాసుల బియ్యాన్ని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ గ్లాస్తో మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పడుతుంది. ఇక్కడ నేను 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ని అలాగే కాస్తంత ధనియాల పొడి వేయండి. ఇవి కూడా వేసేసుకొని ఇవి ఎసర్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి బాగా మరగనివ్వాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాగా మరిగించండి. చూడండి, వాటర్ ఇలా మరిగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైసే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అంతా బాగా కలుపుకొని ఒకసారి హై ఫ్లేమ్లో ఉంచి బాగా మరిగించుకోండి. చూడండి, ఎసరంతా పోయిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనకు పర్ఫెక్ట్గా రైస్ అయితే అయిందండి. ఇప్పుడు కర్రీ చేద్దాము. కర్రీ చేయడానికి కుక్కర్ని తీసుకుంటున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక బగారాకులా తుంచి వేసుకోండి. దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలకులు వేసుకోండి. ఇందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా ఉంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి.
ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. మనకి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. అప్పటికప్పుడు దంచింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1 కేజీ మటన్ అయితే చేస్తున్నానండి. ముందుగానే ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ మటన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా యాడ్ చేసుకొని తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని మళ్ళీ మూత తీసి చూడండి, మనకి ఇలా వాటర్ అనేవి తేలుతాయి. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపుని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. మనం రైస్లో ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ మటన్కి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు చూసుకొని వేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలాని, 2 టీ స్పూన్స్ వరకు మటన్ మసాలాని వేస్తున్నానండి. నేను ఇక్కడ ఎవరెస్ట్ గరం మసాలా, ఎవరెస్ట్ మటన్ మసాలా అయితే వాడుతున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోవచ్చండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువగా పట్టవండి, కొంచెం తక్కువగానే వేయాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి ఉడికే వరకు ఇంకా దగ్గర పడుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వస్తే మనకి మటన్ అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, 4 విజిల్ల తర్వాత మనకైతే మటన్ చాలా బాగా ఉడికింది. గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. Tasty tasty mutton curry ready. మనం చేసిన బగారా రైస్తో ఈ కర్రీ తిన్నారంటే అద్దరిపోతుందండి. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కడుపు నిండినా కూడా ఇంకా తింటే బాగుండు, కడుపులో ఖాళీ ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పిన విధంగా మటన్ అండ్ బగారా రైస్ని ట్రై చేయండి. బిర్యానీకి మించిన రుచితో ఉండడం మాత్రం పక్కా అనమాట. తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.